నన్ను ప్రేమించడం మానేశారు, వదిలేశారు. అందుకే నేను చెప్తున్నాను, ఒకప్పుడు ఎలా ఉండేవాడు తెలుసా? నీకు నీకు నాకు మనందరూ చెప్తున్నాను, ఒకప్పుడు ఎలా ఉండేవాడు తెలుసా? పేదోళ్ళని చూస్తే గుప్పుడు మెతుకులు పెట్టాలనుకునేవారు మీరు. ఇప్పుడు పేదోళ్ళని చూస్తే ఇప్పుడు ఏమనుకుంటున్నా తెలుసా? పేదోళ్ళకి అన్నం పెడుతున్నాం, ఎవరో ఫోటోలు తీరేటి అనుకుంటున్నాం. మారిపోయావు. మరో మాట చెప్తున్నాను, ఒకప్పుడు ఎన్నో విషయాలు మాట్లాడుకునేవారు, ఇప్పుడు నా విషయాలు మాట్లాడుకోవడమే మానేశారు. ఒకప్పుడు గంటలు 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 బైబిల్ మాట్లాడుకునేవారు. ఇప్పుడు మీ ఇద్దరు కలిస్తే ఏవో మాట్లాడుకుంటున్నారు ఈ మధ్య. ఏమైంది మీకు? నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదు? ప్రేమ వదిలేయడం అంటే. ఒకప్పుడు నా గురించికి మీరు ఎన్నో విషయాలు మాట్లాడారు. ఒకప్పుడు ప్రార్థన చేస్తే ఎంత బాగా చేసేవాడివి, దుఃఖంతో చేసేవాడు, భారంతో చేసేవాడు, ఏడ్చేడ్చి చేసేవాడు. దేవా ఇదిగో ప్రభా ఈ దీనుని జ్ఞాపకం చేసుకోవయ్యా అని చేసేవాడు. ఇప్పుడు ప్రార్థనలో ఏ కొత్త పదాలు ఎట్టాలా అని ఎదుగుతున్నావు కదూ, తెలుసు నాకు అంటున్నాడు ఆయన. ఒకప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు ఈ రోజు ఈ వాక్యంలోంచి దేవుడు నాతో ఏం మాట్లాడతాడా అని చూసేవాడివి. ఇప్పుడు కొత్త పాయింట్లు ఏం దొరుకుతాయని ఎదుగుతున్నావు కదూ అని అడుగుతున్నాడు. ఇది నీకు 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 నేను చెప్తున్నాను, మనందరికీ వర్తిస్తాను, గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పే మాట చెప్పిన ఏకా బోధ రాకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ప్రభావం మనలో నుంచి వెళ్ళిపోకూడదు. దేవుడు మొదలు చూస్తాడు.